రా బయటికి. నువ్వు ఇండస్ట్రీ కొత్తగా వెళ్ళినట్టున్నావు బహుశా. నేను బైబిల్లో వాక్యం చెప్తే ఎక్కడుందని అడుగుతావు, నీకు అది కూడా తెలియదు. నేను నేను చెప్పాలి నీకు అది.
బైబిల్లో వాక్యం ఎక్కడుందో చెప్తే మీరే ఓపెన్ చేసి చదువుతా అంటున్నా. మీకు చెప్పడానికి కూడా రావట్లేదే, మీరు ఏం చెప్తారు యూట్యూబ్ ఛానల్లో పెట్టుకొని అంటున్నా.
ఎందుకు అరే పిచ్చిపోయి ఉండు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నామో యూట్యూబ్ ఛానల్ ఉంచుకున్నా నీకు అవసరం లేని విషయం. మేము చెప్పింది తప్పు అయితే అప్పుడు మాట్లాడు.
నేను మాట్లాడేది దాని గురించి మాట్లాడుతున్నా, అవసరం లేని విషయం కాదు.
దేని గురించి తప్పు
నేను మాట్లాడాలనేది మాట్లాడుతున్నా అది.
ఏం మాట్లాడాం
నేను అందుకే నేను ఫోన్ చేసింది.
ఏం మాట్లాడాం
మీకు చేతగాని విషయాలన్నీ, మీకు ఆడ రాని విషయాలన్నీ అన్నీ మీరు మాట్లాడుతున్నారు. చాలా నీచంగా అమర్యాదపూర్వకంగా మత సామరస్యాన్ని పెంచడానికి ఏం
ఇప్పుడు నీ అవును అవునా? అంటే బైబిల్లో లేదా బైబిల్లో లేదా మేము వ్యభిచారి వాళ్ళ పుట్టిన వారం కాదు అని చెప్పన్న పదం బైబిల్ లేదా?
కనీసం బైబిల్లో ఒక్క రెఫరెన్స్ కూడా ఒక రెఫరెన్స్ చూపించలేకపోతున్నారు.
బైబిల్లో లేదా అన్నాను. సరే చూపిస్తాను ఉండవయ్యా, కంగారు ఎందుకు పడుతున్నావు?
మీకు మళ్ళీ యూట్యూబ్ ఛానల్
అరే నువ్వు బైబిల్ పట్టుకుని సంకలో పెట్టి తిరుగుతావు, నీకు అది అవునా?
ఎంత నేను అడిగి ఎంతసేపు అయింది, నేను ఎంతసేపు అయింది బైబిల్ అడిగి రెఫరెన్స్ అడిగి.
అవునా, ఆయన బైబిల్ సంతకం సంకలో పెట్టి తిరుగుతావు, మేము తిరగం అలాగా, మాకు అక్కర్లా, మేము తీస్తాను ఉండవు, కంగారు పడితే అలాగా.
బైబిల్ యాప్లో యాప్లో కూడా ఉంది, సెల్లులో కూడా ఉంటుంది బైబిల్, సెల్లులో కూడా బైబిల్ ఉంటుంది.
భరసింహ గారు ఈయన వచ్చాడు, మన ACTOR RAJU గారు వచ్చారు, మాజీ పాస్టర్.
మాజీ పాస్టర్ గారు మాట్లాడండి అయ్యా.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
ప్రైజ్ ప్రైజ్ అడిగో చెప్పండి.
అయ్యా అయ్యా నేను పాస్టర్నండి.
పాస్టర్ అనేది ఎక్కడండి, ఎక్కడ పాస్టర్ అండి మీరు?
సార్. మాది సార్ సార్ మాది బెంగళూరు సార్.
ఏ ఊర్లో ఉంటున్నారు
మేము దేవునల్లే, మేము తెలుగు వాళ్ళమే. విజయవాడ మాది. మేము ఇక్కడ బెంగళూరులో సెటిల్ అయిపోయాం సార్.
చెప్పండి? బెంగళూరులో.
ఆ, ఆ, సార్ నా పేరు స్టెఫెన్ దానియల్ రాజు అండి.
చెప్పండి. సో ఎవరు కూడా ఇక్కడ ఒక్కరికి కూడా బైబిల్ పరిజ్ఞానం లేదన్నమాట. ఒక ఆయన అడిగితే ఇంకొక ఆయనకు ఫోన్ చేస్తాడు, ఇంకొక ఆయనకు అడిగితే ఇంకొక ఆయనకు ఫోన్ చేస్తాడు.
ఆ, అంతేనండి వీళ్ళు.
Wow, super super super, wow, okay okay.
అయ్యగారు వీళ్ళు వీళ్ళు ఏంటంటే అయ్యగారు వీళ్ళకి Bible
So my Bible ఏం తెలియదు, బైబిల్ రెఫరెన్స్ కూడా ఓపెన్ చేయడం రాదు అని ఇంత బాగా ఇంత క్లారిటీగా అర్థమవుతుంది.
ఆ, వీళ్ళకి బైబిల్ తెలియదండి. అయ్యగారు
సో చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మీరు మాట్లాడండి, మీరు ఏం మాట్లాడతారో ఇప్పుడు నేను కూడా వింటాను, చెప్పండి.
అయ్యగారు వీళ్ళెవ్వరికి వీళ్ళెవ్వరికి బైబిల్ తెలియదండి. ఆ, అయ్యా మీకు ఏ మతం తెలుసండి?
మాజీ పాస్టరా మీరు?
అయ్యా మీకు బైబిల్ తెలుసా?
మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారో ఇప్పుడు మాట్లాడండి.
ఆ, ఓకే ఓకే. అయితే మీరు పారిపోకూడదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన కండిషను
పారిపోవడానికి పారి నేను పారిపోతా అని చెప్పలేదు కదా, నేను ఫోన్ చేసిందే మాట్లాడడానికి. మీరు మాట్లాడండి ఫస్ట్, ఓకేనా? మీరు మాట్లాడండి,
Very good very good very good very good very good very good very good.
మాట్లాడండి.
ఇప్పుడు సార్, ఇప్పుడు యెహోవాకి దేవుడయ్యే లక్షణాలు ఉన్నాయా? యేసు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు నిర్దిష్టమైనటువంటి వచనాలు ఏమన్నా ఉన్నాయా? ఇప్పుడు మనం ఎవరు బాప్టిజం తీసుకున్నా కూడా మన పాపాల కోసం యేసు అక్కడెక్కడ ఇజ్రాయెల్లో చనిపోయాడు, మన కోసం త్యాగం చేశాడు కాబట్టి మనం బాప్టిజం తీసుకొని మనం యేసు దగ్గరికి వెళ్దాం అంటే పరలోకం వెళ్దాం అనే ఆలోచనతో బాప్టిజం తీసుకుంటాం.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఒక క్వశ్చన్ ఫస్ట్ ఒక క్వశ్చన్ అడగండి, దానికి సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తా.
అవునా? ఇప్పుడు ఈ వచనం యేసు మనుషుల పాపాల కోసం చెప్పండి.
అన్ని క్వశ్చన్లు లైన్ వరుస పెట్టి అడగకూడదు. నువ్వు వరుస పెట్టి అన్ని క్వశ్చన్లు అడగకూడదు. ఒక క్వశ్చన్ అడిగితే దాని గురించి మాట్లాడతా, అన్నిటికి ఇస్తా సమాధానం.
ఫస్ట్ ఆ, ఓకే, పర్వాలేదండి.
యాడికి పారిపోను అనా, యాడికి పారిపోను, అన్నిటికి సమాధానం ఇస్తా. మీరు ఒక్కొక్కటి క్వశ్చన్ అడగండి.
ఆ ఇప్పుడు యేసు మనుషుల పాపాల కోసం చనిపోయాడు అనడానికి దానికి నిర్దిష్టంగా ఏముందో చెప్పండి
మీ వాయిస్ కట్ అవుతుంది, నా వాయిస్ కట్ అవుతుంది, మీ వాయిస్ కట్ అవుతుంది, మీ వాయిస్ కట్ అవుతుంది.
సార్. యేసు వారు మనుషుల పాపాల కోసమే చనిపోయాడు అనడానికి నాకు వచనాలు చూపించండి బైబిల్లో.
చూపిస్తా.
చూపించండి, చూపించండి, చెప్పండి ఏమున్నాయి చెప్పండి.
రెఫరెన్స్ రెఫరెన్స్ తీస్తున్నా, కొంచెం ఆగండి, లైన్లో ఉండండి.
ఓకే,
పాస్టర్ గారు వన్ బై వన్ మాట్లాడండి అయ్యా, మీరు కంగారు పట్టకండి మనవాడిని, తమ్ముడిని.
ఆ, పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు.
తమ్ముడు కంగారు పడుతూ ఉంటాడు, ఏం కంగారు పెట్టుకుని వన్ బై వన్ మాట్లాడండి.
కంగారు కంగారు పడట్లేదు, కంగారు పడట్లేదు, మౌనంగా.
లేదు లైన్ కూడా అవకాశం ఉందండి, ఇబ్బంది లేదు పర్వాలేదు, మీరు లైన్
సాయంత్రం సాయంత్రం దాకా మాట్లాడుకుందాం, మన పని పాట ఏం లేదు కదా.
ఇబ్బంది ఏం లేదు. ఎంత టైం పట్టుద్దో మరి.
లేదు, తీసు రిఫరెన్స్ తీసుకున్నా, కొంచెం.
తీయండి తీయండి తీయండి. పర్వాలేదు.
తీయండి పర్లే, సాయంత్రం దాకా మేము ఇలాగ లైన్లో ఉంటాం, ఏం పని పాట ఏముంది మనకి. ఇంకా
ఓకే, అంటే నేను ఒకటి కాదు ఇచ్చేది రెఫరెన్స్, చాలా రెఫరెన్స్ ఇస్తున్నాను కాబట్టి తీసుకుంటున్నాను, లైన్గా తీసుకుంటున్నాను.
ఆ,
మీరు అట్లా అట్లాంటి మాటల్ని మాట్లాడడం బాగోలేదు. సో ఇప్పుడు ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి.
లేదు లేదు లేదు. మీరు తీసుకోండి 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 సార్.
సో పని పాటలు లేనటువంటి మాటలన్నీ మాట్లాడకూడదు, ఎందుకంటే మీరు పని పాటలు లేన లేనట్లు అట్లా చెప్ప చెప్పకండి.
ఏమండి?
ఇప్పుడు అందరికీ పని పాటలు ఉంటాయి.
మేము మేము ఖాళీగా ఉన్నామండి. మేము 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 ఖాళీగా ఉన్నామని చెప్తున్నాం.
ఓకే,
మీకేంటి అబ్జెక్షన్? ఇప్పుడు నేను నేను అడిగిన ప్రశ్న, మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయినట్టు నాకు ఉపమానంగా లేకుండా నిర్దిష్టమైనటువంటి వచనాలు కావాలి.
యో యోహాన్ యోహాన్ సువార్త ఒకసారి ఓపెన్. యేసుక్రీస్తు చెప్తాడు,
ఆ ఏం చెప్పాడు?
నేను లోక పాపాల కోసం చనిపోయానని.
ఎక్కడ ఎక్కడుంది? చనిపోయిన తర్వాత చెప్పాడా నేను లోకల్ పాపాల కోసమే చచ్చిపోయానని?
అది చూపిస్తున్నా, తీస్తున్నా, రెఫరెన్స్ ఇస్తున్నా, వన్ సెకండ్.
తీయండి తీయండి తీయండి, ఏం పర్లేదు సార్, మీరు అంతా అన్నదమ్ముల ఇబ్బంది ఏం లేదు. ప్రశాంతంగా మాట్లాడుకుందాం, బైబుల్ వెలుగుని ప్రపంచానికి చాటుదాం.
ఇక్కడ కామెడీ ఏంటంటే రాజుగారు,
ఆ! ఆ!
నేను వ్యభిచారి వల్ల పుట్టిన వారం కాదు అన్న పదాన్ని ఎక్కడుందో చూపించమని చెప్పేసి తమ్ముడు అడిగాడు.
ఆ!
నేను రెఫరెన్స్లు తీస్తాను ఉండమంటే ఆగలేకపోతున్నాడు. ఇప్పుడు మనం అడిగిన ప్రశ్నకి తీయడానికి అంతసేపు పట్టింది ఆయనకి.
పర్వాలేదు.
మరి నేను తీసేదాకా అదేమో
ఆ! లేదు. ఇక్కడ పర్వాలేదు. పర్వాలేదు.
లూకాసు వార్త లూకాసు వార్త అంటే ఒక రెఫరెన్స్ ఇవ్వట్లేదన్నా, నేను మూడు నాలుగు రెఫరెన్స్ పట్టుకొని వస్తున్నాను.
పర్వాలేదు. పర్వాలేదు. ఆ! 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 ఆ!
సో కొంచెం నేను నేనేమంటున్నా అంటే అదే అదే లూకాసు
పట్టుకోండి పట్టు
హ్మ్.
వార్త తొమ్మిది ఇరవై రెండు.
ఆ! ఏముంది?
మీరు నేను అడిగిన దానికి మీరు నేను అడిగిన దానికి మీరు చేశారు కదా, ఏ
ఆ! అన్న ఆ వచనం తీయన్న. ఇప్పుడు ఏముంది?
ఎంత
మ-
ఏ వాక్య లేఖనానుసారంగా మాట్లా ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం నేను మాట్లా నన్ను మాట్లాడి నన్ను మాట్లాడండి నేను మా మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు, కొంచెం ఆగండి కొంచెం ఆగండి.
అవ్వదు సార్, అందులో ఏముందో ఒకసారి చెప్పండి. అందులో ఏముందో? అయ్యగారు, అయ్యగారు
ఇప్పుడు ఆయన అన్నాడు, ఆయన ఏ ఆయన వీడియో చేశాడు, ఆ వీడియో పైన మీరు ఏ ఏ లేఖనం ద్వారా మీరు చూపించాలంటే రెఫరెన్స్ తీసి చూపించు అంటే ఆయన నాకు రెస్పాన్స్ ఇవ్వలేదు. చాలాసేపటి నుంచి ఇంకొక ఆయన తీసుకొచ్చా. నేను ఇప్పుడు రెఫరెన్స్లు మీకు రెండు మూడు నాలుగు తీసుకొస్తున్నా అని చెప్తున్నా, మీకు చెప్పిన మీరు మళ్ళీ దాన్ని కూడా తీస్తూ మాట్లాడుతున్నా, ఇది బాగలేదు.
చెప్పు చెప్పు చెప్పు
లూకాసు వార్త
ఏమండి
చెప్పు.
తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండు.
ఏమండి మీరు వితండ వాదన ఎక్కువ చేస్తున్నారు కానీ విషయం తక్కువగా ఉంది సార్ మీ దగ్గర.
లూకాసు వార్త
లూకా సువార్త, లూకా సువార్త
లూకాసు వార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండో వచనం ఓపెన్ చేయండి.
తొమ్మిది ఇరవై రెండు. ఓకే, తొమ్మిది ఇరవై రెండు. మనుష్య కుమారుడు ఎన్నో హిం హింసల పాలవుతాడు. యూదు యూదు పెద్దలు, ప్రధాన యాజకులు, ధర్మశాస్త్ర పండితులు ఆయనను తిరస్కరిస్తారు, ఆయనను చంపుతారు. ఆయన మూడవ రోజున తిరిగి లేస్తాడు. ఇదంతా చెప్పేస్తే తప్పనిసరిగా జరుగుతుంది అని చెప్పాడు.
ఉమ్,
ఇందులో ఏముంది?
ఉమ్,
మనుష్య కుమారుడు అంటే యేసుక్రీస్తుకి ఇచ్చినటువంటి బిరుదు.
ఆ,
యేసుక్రీస్తు తన నోటి తన నోటి నుంచి చెప్తున్నటువంటి మాటలు అది.
ఆ.
సో బైబిల్లో ఒక వచనాన్ని తీసుకోకుండా ఇంకొక వచనాన్ని తీసుకోవడం అనేది మంచి పద్ధతి కాదు.
సార్ ఇప్పుడు ఏముంది?
మనుష్య కుమారుడు బహు శ్రమలు, నేను చెప్పేది వినండి అన్న అన్న అన్న
ఏమండి? నేను చెప్పేది వినండి సార్, మనుషుల పాపాల కోసమే చచ్చిపోతాను అనేది ఉందా అని నేను అడుగుతున్నా. ఇప్పుడు అలా ఉండేటట్టయితే ఏ రోజు రాజు దగ్గర ఏముండాలి? ఇతన్ని పట్టుకొని ఏమన్నారు వాళ్ళు? ఇతను నేను రాజును అంటున్నాడని పట్టుకుంటారు. ఇతను దేవాలయాన్ని కూల్చి మూడు రోజులు కట్టిస్తానంట, ఇతను దైవ దూషణ చేశాడని పట్టుకుంటారు. అక్కడ ప్ర- విచారణ ఏం జరుగుతుంది? ఇది కదా జరిగేది. మరి మనుషుల పాపాల విచారణలో కనిపించాలి కదా ఏ రోజు రాజు దగ్గర. కాదాయి గారు, ఇప్పుడు దొంగతనం చేసినప్పుడు ఆ దొంగతనం గురించే ప- ప- కోర్టులో విచారణ జరగాలి. ఇంకో ఏదో విషయం కోసం విచారణ జరిగి దొంగతనానికి శిక్ష చేశారంటే ఎట్ట సరిపోద్ది అది?
ఇప్పుడు ఏ రోజు రాజు దగ్గర కనిపించాలి కదా! ఏ రోజు రాయుడు కూడా విచారణ జరిగేటప్పుడు ఎక్కడుంది?
ఏ రోజు రాజు దగ్గర
ఇప్పుడు మీ ఇక్కడ ఇక్కడ మీరు చెప్పిన దాంట్లో కూడా నాకు ఎక్కడ మనుషుల పాపాల కోసం చచ్చిపోయేటట్టు కనపడలేదే. అది ఏందంటే యేసు ఏం చేస్తాడంటే అతను తిరుగుబాటు చేస్తున్న సమయంలో ఆయనకు అర్థమైపోయింది, నన్ను పట్టుకొని చంపేస్తారు వీళ్ళు, ఆ నన్ను నన్ను చంపేస్తారు, ఎందుకంటే యెహోవాని ఎప్పుడైతే ఎదిరిస్తారో వాళ్ళని చంపమని యెహోవానే చెప్పాడు.
ఎందుకు పంపేస్తున్నారు?
ఇతను దైవ దూషణ చేస్తాడు. ఏంటంటే వ్యభిచారి వ్యభిచారం చేసిన వాడిని రాళ్ళతో కొట్టి చంపమంటాడు యెహోవా.
యెహోవాని ఎక్కడ ఎదురుస్తుంది బైబిల్లో? ఏం మాట్లాడుతున్నారు అసలు?
యేసేమో వద్దంటాడు.
ఏం మాట్లాడుతున్నారు మీరు? అన్ని గాల్లో మాట్లాడుతున్నారు.
సెలవు దినాలు పాటించమంటాడు యెహోవా.
తమ్ముడు కాదు కాదు ఇక్కడ తమ్ముడు
యేసేమో వద్దంటాడు. అందుకనే అక్కడ శిక్షిస్తారనేది ఆలోచన వస్తుంది ఆయనకి.
తమ్ముడు పాస్టర్ పాస్టర్ గారు అడిగింది ఏంటి, నువ్వు చెప్పింది ఏంటి?
యెహోవాని ఎక్కడ ఎదిరించలేదు.
యెహోవా ఎలా చనిపోతాడని, ఎలా చనిపోయాడని చెప్పేసి అడగలేదు. పాపుల కోసం చనిపోతానని చెప్పేసి ఎక్కడ చెప్పాడు అని అడిగాడు ఆయన. ఇక్కడ నువ్వేం చేస్తున్నావు? చనిపోతాడని చెప్పేసి రాస్తున్నావు, చెప్తున్నావు. నువ్వు పాపుల కోసం చనిపోతాడని ఎక్కడ రాయలే అక్కడ. నీకు అర్థమవుతుందా? ఆయన అడిగిన ప్రశ్న ఏంటో అడిగింది నీకు అర్థమైందా?
చాలా రెఫరెన్స్ ఉన్నాయి, చాలా రెఫరెన్స్ ఉన్నాయి పాపల కోసం చనిపోయినట్టుగా కూడా.
చూపిస్తాను చూపిస్తున్నాను చాలా మీరు వంద రెఫరెన్స్ ఇచ్చినా మేము
అది చూపించు. ఇప్పుడు నువ్వు చెప్పిన లూకా సువార్త తొమ్మిది ఇరవై రెండులో ఏం రాస్తుంది? క్లియర్గా రాస్తుంది. మరి ఏమని రాస్తుంది చూసి చూసి చెప్పాను కదా నీకు. ఏమ్మా అది వదిలేసేసి నువ్వు ఇంకోటి ఏదో చెప్తే చెప్తానంటే ఎట్లా కుదురుద్ది నాకు? అక్కడ ఏం రాస్తుంది? మనుష్య కుమారుడు చంపబడతాడని రాస్తుంది అంతే. ఎందుకు చంపబడ్డాడని చెప్పేసి రాయలేదు కదా. పాపుల కోసమో లేకపోతే మనుషు జనాల కోసం చచ్చిపోతారు, రక్తాన్ని చిందిస్తాడు, ఆ రక్తంతో పాపాలే పోతాయి అని చెప్పేసి అక్కడ రాయలేదు కదా అది.
పోనీ యెహోవా కూడా చెప్పాలి కూడా యెహోవా కూడా నేను భవిష్యత్తులో యేసు అనేవాడిని ఒకడు పుట్టిస్తాను, ఆడు మనుషుల పాపాల కోసం సిలువ మీద మరణిస్తాడు ఏ రోజు రాజు దగ్గర, అప్పుడే ప్రపంచ మానవాళి మొత్తం పాపాలు పోతాయి అని చెప్పాలి.
ఆయన అడిగి ఆయన అడిగిన ప్రశ్న అది.
ఇది ముఖ్యమైనది కదా, అసలు ప్రపంచానికి ముఖ్యమైనటువంటి వచనం అండి ఇది. లేదు కదా అన్నాను నేను.
పాత నిబంధనలో ఉంది కదా, లేదంటారు మీరు. ఒక పాస్టర్ అయ్యింది పాత నిబంధనలో ఏం చదివారో మరి ఏమో.
ఎక్కడుందండి చెప్పండి అన్నా నేను. సార్
ఆయన మన అతిక్రమం బట్టి చెప్ చూపిస్తున్నాను.
పాత నిబంధన పాత నిబంధన యెషయాలో
ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఓపెన్ చేయండి అంటున్నా.
యెషయా యాభై మూడు నువ్వు చెప్పింది కరెక్టే.
ఓపెన్ చేయండి.
అక్కడ ఏమైంది? నలగబడతాడు అని రాయలా, నలగబడ్డాడు అని రాసింది. నలగబడ్డాడు అంటే అప్పటికి నలగబడిపోయారు ఎవరో వేరే వాళ్ళు. ఆ నలగబడిపోయిన వాడిని పట్టుకొచ్చి యేసు కాపాదించారు ఇక్కడ వీళ్ళు. యెషయా నాకు తెలుసు యాభై మూడు చెప్పింది.
అసలు సత్యనారాయణ గురించినటువంటి
నలగబడటానికి నలగబడ నలగబడ్డానికి తేడా ఉంది కదా తమ్ముడు. ఇప్పుడు నిన్ను కొట్టేసాను ఆల్రెడీ. నిన్ను కొట్టేసిన దానికి నిన్ను కొడతాను దానికి చాలా తేడా ఉంది కదా తమ్ముడు. నిన్ను కొడతాను అంటే భవిష్యత్తులో కొడతానని అర్థం, కొట్టేశాను అంటే ఆల్రెడీ కొట్టేసినట్లు లెక్క. అంటే ఇక్కడ డిఫరెన్స్ చెప్తున్నాను నీకు నేను.
అన్న ఒక్కసారి ఆమోసు ఏడో అధ్యాయము పదిహేడు నుంచి పద్దెనిమిది చదువు ఒకసారి.
నలగ
అసలు యెహోవా ఆలోచన ఎలా ఉంటుందో తెలుసు దీనికి.
ఓకే తమ్ముడు,
అంటే ఇప్పుడు యేసుక్రీస్తు గురించి ప్రవచనాన్ని చూపిస్తుంటే అది పాస్ట్ లో జరిగిపోయింది అని అంటారా మీరు?
అసలు లేదండి.
జరిగిపోయినాయి చెప్పాడు యెషయాలో యాభై మూడులో జరిగిపోయినాయి తమ్ముడు.
యేసు యేసు మనుషులు యేసు మ-
అతని మీద పడెను అంటే అతని మీద పడెను అంటే ప్రపంచ మానవాళి పాప మొత్తం అతని మీద పడెను.
ప పడెను పడెను తమ్ముడు, నలగకొట్ట పడ్డాడు. అప్పటికి నలగకొట్ట పడిపోయాడు. ఎందుకంటే యెషయాకి యేసుకి దాదాపు ఏడు వందల సంవత్సరాల డిఫరెన్స్ ఉంది.
నలగొట్టబ
నీకు ఆ సంగతి తెలుసు కదా.
నల నలగొట్టబడెను అంటే ఆయన నలగొట్టబడతాడు అని అర్థం. ఆయన ఆయన పైన పడుతుంది, ఆయన పైన పడుతుంది.
నలగొట్ట ఎలా ఎలాగొస్తుంది ఎలాగొస్తుంది ఇప్పుడు ఒకటి నలగ, ఇప్పుడు నేను ఇందాక క్లియర్గా చెప్పాను, నిన్ను కొడతా తమ్ముడు అంటే అది కొడతాను, ఇంకా భవిష్యత్తులో కొడతా నిన్ను, నిన్ను కొట్టేశాను అని అనుకో, ఆల్రెడీ కొట్టేసేట్టు లెక్క అది. నీకు దీనికి డిఫరెన్స్ చెప్పు నాకు నువ్వు. నేను అది అది అదే అడిగాను, యెషయా యాభై మూడు అది రాసుంది.
ఇప్పుడు ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఆ, ఓ పాస్టర్ ఉన్నాడు, మీటింగ్కి వస్తాడు అనే దానికి ఏంటి వస్తున్నాడని అర్థం. మీటింగ్కి వచ్చాడు అంటే ఆల్రెడీ ఉన్నాడని అర్థం. అంటే ఇప్పుడు ఈ చిన్న చిన్న లాజిక్లు కూడా మీరు మర్చిపోయి మీరు యేసు నమ్ముకో ఉన్నది అమ్ముకో అని చెప్పి మీరు ప్రచారాలు చేస్తే ఎట్టండి అన్న? ఒకసారి ఆమోసు ఏడో అధ్యాయం తీయన్న,
ఒక్క నిమిషం తీస్తున్నాను తీస్తున్నాను
ఆ, పదిహేడు నుంచి పద్దెనిమిది.
తీస్తున్నాను తీస్తున్నానండి.
అంటే మీరు చాలా లాజికల్ గా మాట్లాడుతున్నారా మరి?
మరి లాజికల్ గా ఉండాలి కదా, ఏదైనా కరెక్ట్ గా ఉండాలి.
లేదు లేదు,
నువ్వు కరెక్ట్ గా మాట్లాడకపోతే కష్టమే.
బైబిల్ లాజిక్ నిలబడదా బా తమ్ముడు? బైబిల్ లాజిక్ నిలబడదంటావా?
నేను నేను ఏమంటున్నా అంటే మీరు మేరీ గురించి మాట్లాడుతూ ఒక రెఫరెన్స్ కూడా నాకు ఇంతవరకు మీరు ఏమి ఇవ్వలేదు. ఆమె అట్లాంటిది అని, ఆమె ఇట్లాంటిది అని, ఆమె మరి
క్లియర్గా ఉంది తమ్ముడు. ఇప్పుడు పరిశుద్ధాత్మకు అమ్ముకోక పుట్టాడు యేసు.
అదే అదే అన్నా మరి మరి అదే అన్నా మీరు చూపించాలా?
ఆమోస్ ఎంత అండి?
ఇప్పుడు దే మనుషులకు సాధ్యపడేటువంటి
ఆమోసు ఏడో అధ్యాయము పదిహేడు నుంచి పద్దెనిమిది అన్న,
ఏడు ఏడు పది నుంచి పద్దెనిమిదా?
పదిహేడు నుంచి పద్దెనిమిది ఒక్క వచనం చదువు, అది ఒకటే.
ఒక వచనం పదిహేడు.
పద్దెనిమిది.
ఆమోసులో పదిహేడే ఉందండి. తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఏడు అన్నారు కదా మీరు.
ఉమ్, ఆమో ఒక నిమిషం. ఆమోసు
చూడండి చూడండి, కంగారే లేదు.
ఆమోసు ఏడో అధ్యాయం అన్న,
ఏడో అధ్యాయం తీశాను.
పదిహేడు పద్దెనిమిది వచనాలు.
పదిహే పదిహేడే ఉందండి, పద్దెనిమిది ఉండదు దీంట్లోను.
ఆ పదిహేడు చదువు.
పదిహేడు చదువుతాను.
ఉమ్.
తమ్ముడు ఉన్నావా?
చెప్పండి చెప్పండి
పదిహేడులో ఏం రాస్తుందంటే, నీ భార్య పట్టణంలో వేశ్య అవుతుంది, నీ కొడుకులు కూతుళ్ళ కత్తితో హతమవుతాడు, శత్రువులను శత్రువులు నీ భూమిని కొలిమి పంచు పంచుకుంటారు, కొలిసి పంచుకుంటారు, నీవు అపవిత్ర దేశం దేశంలో ప్రాణం విడుస్తావు.
ఎవరు చేస్తారు?
ఖచ్చితంగా ఇజ్రాయేల్ తమ దేశం విడిచి బ బందీలు అవుతారు.
ఎక్కడ ఇది దేని గురించి మాట్లాడుతున్నారు?
ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది యేసుకి అది కాదండి. ఇప్పుడు యేసు భార్యని పట్టుకొని ఏం చేస్తారు? వేషలు చేస్తారు. ఇప్పుడు యేసు పిల్లల్ని ఖడ్గంతో నరికేస్తారు.
అప్పుడే మనుషుల పాపాలు పోతాయి.
అది యేసు గురించి చెప్పిందా? అది యేసు గురించి చెప్పిందా?
ఆ, ఇంతేనండి. మరి నువ్వు చెప్పింది అంతే, ఇది నేను అంతే చెప్తాను.
ఏ ఏ ప్రవచనాలు తీసుకొచ్చి
ఇప్పుడు ఏదో పట్టుకొని ఏదో చెప్తే ఏదో అయితే అంతే అవుద్ది.
అంటే
నువ్వు వ్యతిరేకంగా చెప్తున్నావు, మేము వ్యతిరేకంగా చూపిస్తున్నాం. మేము చెప్పింది నువ్వు స్పష్టంగా చెప్పాలా? ఇప్పుడు కాదయ్యా,
కరెక్ట్గా మాట్లాడుకుంటే తమ్ముడు
ఎక్కడ చెప్పండి, ఎక్కడ ఉంటుంది? ఎక్కడ ఉంది ఆమోసు గ్రంథం ఎక్కడ ఉంది
ఇప్పుడు ఇప్పుడు ఏమండి, యేసు ప్రభు మనుషుల పాపాల కోసమే బలయ్యాడు అనేది మీ నమ్మకం.
చెప్పండి.
ఆ నమ్మకం అనేది బైబిల్లో చూపించండి.
యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిదవ వాక్యంలో ఉంటది, ఇదిగో లోక పాపాన్ని మోసి తీసుకొని దేవుని గొర్రె పిల్ల అని ఉంటది, మోసుకొని పో దేవుని గొర్రె పిల్ల అని ఉంటది. సో యేసుక్రీస్తు వైపు అయితే చూపిస్తూ ఈయన లోక పాపాలను మోసుకొని వెళ్తాడు.
ఏమండి, ఇవన్నీ సోది నాకు చెప్పమాకు, నాకు సోది చెప్పమాకు. నేను యేసు అనే పేరు కావాలి నాకు. ఈ గొర్రె పిల్ల, పంది పిల్ల, పాము పిల్ల, నా బొచ్చు పిల్ల నాకు వద్దండి. యేసు అనే పేరు కావాలంటాను నేను. నువ్వు ఏం మాట్లాడతావు నాకు అర్థం కాదు. గొర్రె పిల్లల్ని బర్రె పిల్లల్ని తెస్తావు నాకు అర్థం కాదు. ఆ రోజుల్లో గొర్రెలు బలి ఇయటం, పందులను బలి ఇయటం, దున్నపోతులను బలి ఇయటం ఆనవాయితీ. మనుషులు కూడా యేసు యెహోవా బలి చేసుకున్నాడు.
కామన్.
అది తీసుకొచ్చి యేసుకు ఆపాదిస్తావేంటి?
అయిపోయిందా?
నేను పర్టికులర్గా చెప్తున్నావు, ఉపమానంగా చెప్పొద్దని కూడా చెప్పా ఫస్ట్ నీకు.
అయిపోయిందా? అయిపోయిందా? మాట్లాడడం అయిపోయిందా?
అయిపోయింది కదా చెప్పు.
యేసుక్రీస్తు యేసుక్రీస్తు వైపు చేతి చూపిస్తూ యోహాను యోహాను అంటాడు, లోక పాపాలను మోసుకొని పోయి దేవుని గొర్రెపిల్ల అంటాడు.
అరే అరే అరే
సో ఇక్కడ ఏంటి నేను చెప్ప నేను చెప్ చెప్పేది ఏంటి చెప్పేది వినరు, కొద్దిగా మాట్లాడతారు.
బాబు, నాకు యేసు కావాలని చెప్పా, ఆయన యేసుని చూపించాను, నువ్వు ఎట్ట చెప్తావు? నువ్వు
అక్కడ యేసు చూపించాడు ఆయన యోహాను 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 దేవుడు యోహాను పంపించిన ప్రవక్త యేసు
ఎక్కడున్నాడు యేసాడా? యేసు ఎక్కడున్నాడు అక్కడ? అసలు ఆ టైంలో యేసు ఏడున్నాడు? ఇక్కడ చెప్పేది విను బాబు, ఇక్కడ ఈ ఆటవికులు వీళ్ళంతా, అక్కడ ఉన్న వాళ్ళంతా ఆటవికులు, వాళ్ళంతా ఆటవిక ఆలోచనలు ఉంటాయి.
ఎందుకు లేడు? ఓపెన్ చేయండి.
వీళ్ళు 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 పాప పోవాలంటే పందుల్ని, దున్నపోతుల్ని, బర్రెల్ని, చిన్నపిల్లల్ని బలిస్తుంటారు యెహోవాకి. వాళ్ళ ఒక మూర్ఖత్వం అది వాళ్ళకి. అందుకనే అక్కడ వాళ్ళకి తినడానికి ఒక ఏదైనా గొర్రె పిల్ల కావాలి కాబట్టి ఆ గొర్రె పిల్లను చూపించి, ఇక దీన్ని బలి ఏంట్రా, ఇదే మనకి పాపాలు క్షమించడానికి ఇప్పుడు ఈ ఉన్న పరిస్థితి ఇదే, దీన్ని దీన్ని బలి చేయండి అనడానికి ఆ వచనం చూపించాడు. అది బలి చేసుకుని తింటారు. అది
అంటే ఏం వచనం చూపించాడు?
ఒక్క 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 నిమిషం అండి, ఒక్క నిమిషం.
ఏం ఏం వచనం చూపించాడు?
నీ పేరు ఏంటన్నా బాబు?
అదే అది పాత నిబంధన, అదే పాత నిబంధనలో మరి గొర్రెలను బలిచ్చినట్లు అన్ని బలిచ్చినట్లు ఉంది.
నీ పేరు నీ పేరు చెప్పు.
ఆ సాదృశ్య రూపంలోనే క్రీస్తు బలయ్యాడు అని అంత స్పష్టంగా చెప్తుంది
ఒక్క నిమిషం బాబు. ఇప్పుడు పాస్
మనుషులు కూడా బలి చేసుకున్నాడు యెహోవా.
కొత్త నిబంధన కూడా.
ఇజ్రాయేల్ తొలి పిల్లల్ని అందరినీ బలి చేసుకున్నాడు యెహోవా.
మనుషులు
యెహోవా అనేవాడే వాడొక రాక్షసుడు, నరరూప రాక్షసుడాడు, నరరూప రాక్షసుడు యెహోవా.
ఇజ్రాయేల్ ఏంటి ఇజ్రాయేల్ తొలి పిల్లల, ఇజ్రాయేల్ ఇజ్రాయేలీల తొలి పిల్లల బైబిల్
చిన్నపిల్ల చిన్న ఆ ఇప్పుడు నీకు చెప్తా చూడు, ఐగుప్త దేశంలోకి వెళ్ళిన తర్వాత ఆయన ఏమంటాడు? ఆయన మా మనసు నేను కఠినపరుస్తున్నా అని చెప్పి యెహోవా చెప్తాడు. ఆయన ఒప్పుకోకుండా కఠినపరిచి అక్కడ ఉన్నటువంటి ఐగుప్త దేశంలో తొలి పిల్లలందరినీ తెగులు చేత చంపేస్తాడు యెహోవా. నీకు తెలీదా ఈ విషయం?
ఐగుప్తులో ఉన్నటువంటి మరి ఇజ్రాయెల్ వాళ్ళు కాదు, ఐగుప్తులో ఉన్నటువంటి ఐగుప్తు ప్రజల్ని, అర్థమైందా?
పులి పిల్లలు చనిపోవడం అంటే
ఐగుప్తు ప్రజలనే బాబు, ఐగుప్తు అంటే దేవుడికి బిడ్డలు కదా, ఈ నా కొడుకే కదా, ఈ లంజా కొడుకే అందరినీ సృష్టించాడని మీరు అంటారు. యెహోవా అనే లంజా కొడుకు ప్రపంచంలో అందరినీ సృష్టించాడన్నప్పుడు ఒక తండ్రికి ఐదుగురు బిడ్డలు ఉన్నప్పుడు ఐదుగురు బిడ్డలే కదా, అది ఎట్లా అవుద్ది?
అదే మాటలు జాగ్రత్తగా మాటలు జాగ్రత్తగా రానివ్వండి అంటున్నా.
ఆ నేను యెహోవా అంటున్నా లంజా కొడుకు అని, వాడు దొంగ లంజా కొడుకు బాబు, నీకు అర్థం కావట్లేదు.
సో కొంచెం
యెహోవా అనేవాడు దొంగ లంజా కొడుకాడు.
సో ఓకే, మీ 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 గ్రంథాల్లో అట్లా మంచి మంచి పదాలు ఉన్నాయేమో బహుశా అటువంటి పదాలు కాబట్టి వాడుతున్నారు అక్కడ.
నేను చెప్పేది నా బొచ్చులో గంధం, నా బొచ్చులో గంధం చేసుకొచ్చి నా ఇక్కడ అరే తల్లి దగ్గర కొడుకును పంట పెట్టిన గంధం ఇది, తల్లి తల్లి దగ్గర కొడుకును పంట పెట్టిన గంధం ఇది యెహోవా.
సో సంస్కృతి చాలా బాగుంది మీ సంస్కృతులు. నేను నేను మీ దేవుళ్ళని తిట్టలేదు. నీ నీ
ఆ దావీదు భార్యని దావీదు కొడుకుల చేత చెక్ చేయించాడు యెహోవా.
ఎక్కడుంది ఎక్కడుంది
ఇది మరి పరిశుద్ధమా ఈ గంధం?
సార్? ఒక్క దానికి రెఫరెన్స్ సరిగ్గా చూపించలేదు మీరు.
మరి డిఫరెన్స్ అంటే నువ్వు కోపం తెప్పిస్తావు, నాకు అర్థం కాదు.
మళ్ళీ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మాట్లాడతారు మాట్లాడతారు.
నాకు యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఒక వచనం చూపించవా అంటే చూపిలా ఇంతవరకు.
వావ్, సూపర్.
సోది మాట్లాడతావు,
మీరు మీరు ఏమి సోది మాట్లాడతారు?
మరి సోది మాట్లాడతావే, చూపించు మగవాడు అయితే.
ఎవరు ఎవరు ఇందాక బూతులు మాట్లాడేది ఎవరు?
యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఒక వచనం చూపించు నువ్వు.
నేను మాట్లాడతా సబ్జెక్టు వచ్చిన చూపిస్తున్నా కదా నేను.
నేను యేసు అనే పేరు రావాలన్నా, నువ్వు గొర్రె పిల్ల, పంది పిల్ల, నా బొచ్చు పిల్ల నాకొద్దు.
నేను.